137వ కీర్తన 1 నుంచి 6 వచనాలు. 126వ కీర్తన కూడా చదువుకుందాం, 1 నుంచి 6 వచనాలు. మంచిది. మనము చదివినటువంటి మరి 137వ కీర్తన విమోచన కొరకు వేడుకున్నటువంటి కీర్తన. దేని కొరకండి? విమోచన కొరకు వేడుకున్న కీర్తన. దాని యొక్క కంటిన్యూషను 126వ కీర్తన, విమోచన గానము చేసినటువంటి కీర్తన. విమోచన గానము, విడిపించబడ్డారు. విడిపించబడ్డ తర్వాత వారు చేసినటువంటి, వారు పాడినటువంటి కీర్తన. అర్థమవుతా ఉందా? 137వ కీర్తనేమో విమోచన కొరకు వేడుకున్నటువంటి కీర్తన. 126వ కీర్తనేమో విమోచించిన తర్వాత సంతోషముతో వారు ప్రభుకి గానము చేసినటువంటి కీర్తన. కాబట్టి మరి వాస్తవానికి ఇది ముందుండి అది తర్వాత ఉండాలి కదా, అంతే కదండి. ఇది ముందు ఉండాలి వాస్తవానికి. 126వ కీర్తన విమోచన కొరకు వేడుకోవాలి. 137వ కీర్తన విమోచించిన తర్వాత స్తుతించటము ఉండాలి. మరి ఎందుకు అట్లా పెట్టారో నాకైతే తెలియదు, ఎందుకు అలాగా ఆర్డర్లో సెట్ చేశారో నాకైతే తెలియదు. వాస్తవానికి 137వ కీర్తన ముందు ఉండాలి, 126వ కీర్తన తర్వాత ఉండాలి. సరే, ఎక్కడుంటేనేమి బైబిల్ పండితులు చక్కగా ఇది ఫలానా కీర్తన, ఇది ఫలానా కీర్తన అని రాయటం అనేది జరిగింది. వారు రాసిన దాంట్లో నుంచి నేను మీకు అందించడం అనేది జరుగుతూ ఉంది. వాళ్ళు చెరలోనికి వెళ్ళారు, బబులోను చెరలోనికి. వింటున్నారమ్మా? బబులోను చెరలోనికి వెళ్ళారు. ఎప్పుడు వెళ్ళారు? నెబుకద్నెజరు టైంలో వారు బబులోను చెరలోకి వెళ్ళారు. ఆ బబులోను నదుల దగ్గర వాళ్ళు కూర్చున్నారు. బబులోను నదుల దగ్గర కూర్చున్నప్పుడు అక్కడ పరిస్థితులు ఏంటంటే, అక్కడ రాయబడిన మాట 137:1, బబులోను నదుల యొద్ద కూర్చుండి ఉన్నప్పుడు మనము సీయోనును జ్ఞాపకము చేసుకొని ఏడ్చుచుంటిమి. గమనించారా? అంటే వాళ్ళకి ఏం గుర్తొచ్చింది? ఇల్లు గుర్తొచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే తప్పైన పిల్లోడికి ఏం గుర్తొచ్చింది? ఇల్లు గుర్తొచ్చింది. ఇంట్లో నుంచి అలిగిపోయినటువంటి వ్యక్తికి ఎదురు దెబ్బలు తగలంగానే ఏం గుర్తొస్తుంది? మనం తగాదులాడేటప్పుడు ఇక నేను ఈ కొంపకి రాను అంటారు. ఏమంటారు? ఇక నేను ఈ కొంపకి రానంటారు. వాడు 4 రోజులు బయట తిరిగి తిండి తిప్పలు లేకుండా ఆకలితో అలమటించిపోతా ఉన్నప్పుడు వాడికి ఏం గుర్తొచ్చింది? మళ్ళా ఇల్లే. ఒకప్పుడు కొంప అంటాడు, ఇప్పుడేమో ఇల్లు అంటాడు. ఏమంటాడు? ఒకప్పుడు కొంప అంటాడు, ఇక ఈ కొంపకు నేను రానన్నోడికి ఇప్పుడు ఏమంటాడు? నా ఇల్లు అంటాడు. ఏమంటాడు? నా ఇల్లు.
కాబట్టి వీళ్ళకు కూడా అదే పాపము చేశారు, ఆ పాపానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే కొన్ని వేల కిలోమీటర్లు వాళ్ళని తీసుకొని వెళ్ళిపోయారు. ఎక్కడి నుంచి? యెరూషలేము నుంచి కొన్ని వేల కిలోమీటర్లు తీసుకొని వెళ్ళి ఏం చేస్తూ ఉన్నారు? ఆ బబులోను నదుల దగ్గర వాళ్ళని కూర్చోబెట్టారు. కూర్చోబెట్టినప్పుడు వాళ్ళకి ఏం గుర్తొచ్చిందంట? ఏం గుర్తొచ్చింది చెప్పండి? సీయోనును జ్ఞాపకము చేసుకొని ఏడ్చుచుంటిమి, వాటి మధ్య నున్న నిరవంజి చెట్లకు మన సితారాలను తగిలించితిమి. అక్కడ ఉన్నటువంటి చెట్లకు ఏం చేశారంట వీళ్ళు? వాళ్ళ యొక్క సితారా, ఇప్పుడు అనుకుంటే గిటారా, గిటారా అంటారా, గిటార్ అంటారా? గిటార్లు తగిలించారు. ఎందుకు తగిలించారు? చూడండి, అచ్చట మనలను చెరగొన్నవారు ఒక కీర్తన పాడుడి అనిరి, మనలను బాధించువారు సీయోను కీర్తనలో ఒక దానిని మాకు వినిపించుడి అని మన వలన ఉల్లాసము గోరిరి. వాస్తవానికి ఇప్పటికీ సంగీతంలో ప్రథమ స్థానంలో ఉండే దేశం ఏదే దేశం అంటే ఇస్రాయేల్ దేశమే సంగీతం. వారు కొత్త కొత్త వాయిద్య పరికరాలను కనిపెట్టి దాని మీద చక్కగా వాయిస్తూ ఉంటారు, పాటలు కడతా ఉంటారు. ఆ బబులోను సైనికులు కావచ్చు, ఆ బబులోన్లో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, వాళ్ళు ఏమంటున్నారంటే మీ సీయోను గీతాలు చాలా బాగుంటాయి అంట కదా, ఏదో ఒక పాట వేసుకోండి అన్నారు. ఏమన్నారు? ఒక పాట వేసుకోండి అంటే వాళ్ళు ఇక వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో చూడండి. ఏమంటున్నారు అక్కడ చూడండి. అన్యుల దేశంలో యెహోవా కీర్తనలు మనం ఎట్లు పాడుదుము? యెరూషలేమా, నేను నిన్ను మరచిన యెడల నా కుడి చెయ్యి తన నేర్పు మరచునుగాక. నేను నిన్ను జ్ఞాపకము చేసుకొనని ఎడల నా ముఖ్య సంతోషము కంటే నేను యెరూషలేమును హెచ్చుగా ఎంచని ఎడల నా నాలుక నా అంగిటిని అంటుకొనుగాక. వాళ్ళు అర్థం చేసుకున్నది ఏంటంటే, చెరలో ఉన్నాం, చెరలో ఉన్నప్పుడు విమోచన గానాలు ఎట్లా మేము పాడేమి, చెరలో ఉన్నప్పుడు స్తుతిగీతాలు మా నోట్లో నుంచి ఎట్లాగా వస్తాయి. ఇంకా చెప్పాలంటే మమ్మల్ని ఎవరైతే చెరగొనిపోయారో, ఏ దేశానికైతే మేము అప్పగించబడ్డామో ఆ దేశంలో మా దేవుడు గొప్పోడని మేము ఎట్లా పాడేమి, మా దేవుడు గొప్పోడని ఎట్లాగా పాడేమి. ఒకవేళ మా దేవుడు గొప్పోడు, అంతటోడు ఎంతటోడు, ఎర్ర సముద్రాన్ని ఆయన పాయలుగా చేశాడు, యోర్దాన్ నదిని ఆయన చీల్చాడు, యెరికో గోడలు కూల్చాడు, ఆకాశం నుంచి మన్నాను కురిపించాడు, తాపకరమైన సర్పముల నుంచి మమ్మల్ని విడిపించాడు, పగలు మేఘస్తంభంగా రాత్రి అగ్నిస్తంభంగా ఆయన కావలి ఉన్నాడని పాడితే వాళ్ళు వెంటనే ఇప్పుడు అడిగే మాట ఏంటి చెప్పండి? ఇప్పుడు అడిగే మాట ఏంటి? మరి ఆ దేవుడు ఇప్పుడేడి?
ఆ దేవుడు ఇప్పుడేడి? వెంటనే అడిగేటువంటి మాట ఏంటంటే, ఆ దేవుడు ఇప్పుడేడి మీకు? వాళ్ళకి బాగా తెలుసు. ఏం తెలుసు అంటే, మేము మా పాపం వల్లనే మా దేవుడు మా శత్రువులకి అప్పగించాడు అనే విషయం వాళ్ళకి బాగా తెలుసు. కాబట్టి ఎట్లా పాడేమి మేము మా పాపానికి తగినటువంటి ఫలితాన్ని ఇప్పుడు మేము అనుభవిస్తూ ఉన్నాం, మేము ఎట్లాగా ఈ పాటలు పాడగలము? వారు మనసులో కలిగిన ఆలోచనలు. అందుకే వాళ్ళు ఏమన్నారంటే, యెరూషలేమా నేను నిన్ను మర్చిపోతే. ఎందుకని? వాళ్ళకి యెరూషలేములో నిరీక్షణ ఇచ్చేది ఒకటి ఉంది. ఏంటి చెప్పండి? యెరూషలేము, వెరీ గుడ్, దేవాలయం. దేవాలయం అనేది వాళ్ళకి చాలా నిరీక్షణ కలిగినటువంటి స్థలం. నేను నిన్ను మర్చిపోతే ఏంటి, నా ముఖ్య సంతోషం కంటే నేను నిన్ను మర్చిపోయిన యెడల ఏం చేయాలంటే, నా చెయ్యి, నా కుడి చెయ్యి దాని నేర్పును మరచునుగాక. కుడి చెయ్యి నేర్పును మరచునుగాక అంటే అర్థం ఏంటి? సితార ఎట్లా వాయిస్తారు చెప్పండి? ఎట్లా వాయిస్తారు? ఏ చేత్తో వాయిస్తారు? కుడి చేత్తోటి వాయిస్తారు. వాళ్ళు ఏం చేశారో తెలుసా? వీళ్ళకి పాటలు పాడమని, వాయిద్యాలు వాయించమని వాళ్ళు ఎన్నడూ అడగకుండా చాలామంది లేవీలు ఏం చేశారంటే వాళ్ళ కుడి చేయి నరుక్కున్నారు. ఆ రోజుల్లో ఏం చేశారు? వాళ్ళ కుడి చెయ్యి నరుక్కున్నారు. వీళ్ళు ఏడబాడమంటారు అని చెప్పేసి, ఎక్కడ వాయించమంటారు అని చెప్పేసి వారి కుడి చేతులు వాళ్ళు నరుక్కున్నటువంటి సందర్భం. ఇంకా వాళ్ళు చేసినటువంటి పరిస్థితి ఏంటో తెలుసా? 6వ వచనం చూస్తే, నేను నిన్ను జ్ఞాపకము చేసుకున్న నీడల నా ముఖ్య సంతోషము కంటే నేను యెరూషలేమును హెచ్చుగా ఎంచని యెడల నా నాలుక నా అంగిటిని అంటుకొన్నుగాక. లేవీల్లో చాలామంది పాటలు పాడేవాళ్ళు వాళ్ళ నాలుకలు కోసుకున్నారు. వాళ్ళ నాలుకలు కోసుకున్నారు. కుడి చేతులు నరుక్కున్నారు, నాలుకల్ని కోసుకున్నారు. అంత పని చేసుకున్నారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు వేడుకుంటా ఉంది ఏంటి అంటే, ఆ కీర్తనలో చూడండి ఏమంటాడు 7వ వచనంలో, యెహోవా ఎదోము జనులు చేసినది జ్ఞాపకం చేసుకొనుము, యెరూషలేము పాడైన దినము జ్ఞాపకము తెచ్చుకొనుము, దాన్ని నాశనము చేయుడి, సమూల ధ్వంసము చేయుడని వారు చాటిదిరి కదా. పాడు చేయబడబోవు బబులోను కుమారి, నీవు మాకు చేసిన క్రియలను బట్టి నీకు ప్రతీకారము చేయువాడు ధన్యుడు, నీ పసిపిల్లలను పట్టుకొని వారిని బండకేసి కొట్టువాడు. అంటే వాళ్ళకు ఒక నిరీక్షణ లేకుండా పోయింది ఆ బబులోను చెరలో.
ప్రభువా మమ్మల్ని విడిపించుము అని ధైర్యముగా ప్రార్థన చేయటానికి కూడా వాళ్ళకి ధైర్యము చాలలేదు. కాకపోతే ఏమంటున్నారంటే, ప్రభువా ప్రతీకారం తీర్చుకో, ప్రతీకారం తీర్చుకో, నీ పిల్లలను బండకేసి కొట్టువాడు ఏంటంటండి, పసిపిల్లలను పట్టుకొని వారిని బండకేసి కొట్టువాడు ధన్యుడు, బ్లెస్డ్ అంటున్నారు. ఏమంటున్నారు? ఎందుకో తెలుసా? వీళ్ళ పిల్లల్ని వాళ్ళు అట్లా చేశారు. పసిపిల్లలు ఉంటారే, పసిపిల్లలను పట్టుకొని ఏం చేశారు? బండకేసి బాది చంపారు. గర్భిణీ స్త్రీల యొక్క గర్భాలను కత్తితో పొడిచి మరీ చీల్చారు. అందుకనే వీళ్ళు ఏమంటున్నారంటే, మాకు వాళ్ళు ఏదైతే చేశారో నువ్వు వాళ్ళకి అలాగా చెయ్యి అని అడుగుతూ ఉన్నారు. అది నెరవేరిందా? అది నెరవేరిందా చెప్పండి. మరి ఏమి నెరవేరిందంటే, అది చేయలేదు. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? 70 సంవత్సరాల తర్వాత మీరు విడుదల పొందుతారయ్యా అని యిర్మీయా ప్రవక్త ద్వారా ఒక ఉత్తరం రాయించాడు. ఏం రాయించాడు? యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు ఒక ఉత్తరాన్ని రాయించాడు. రాయించి అన్నాడు, ఈ చెర మీకు చిరకాలం కాదు, చిరుకాలం మాత్రమే. ఈ చెర మీకు ఎల్లకాలము కాదు, కొద్ది కాలం మాత్రమే. నా కోపాన్ని బట్టి మిమ్మల్ని శిక్షించాను, కానీ నా కృపను బట్టి మీ పట్ల నేను జాలి కలగజేసుకుంటా, మీ పట్ల నేను జాలి కలగజేసుకుంటా. కాబట్టి మీ పిల్లలకి ఎక్కడ పెళ్ళిళ్ళు చేయండి, మీ పిల్లల్ని ఇవ్వండి, మీ యొక్క పిల్లలకి పెళ్ళిళ్ళు చేసుకోండి, ద్రాక్ష తోటలు నాటుకోండి, ఇల్లు కట్టుకోండి, ఉద్యోగాలు కూడా ఇక్కడ చేసుకోండి. 70 సంవత్సరాల తర్వాత మళ్ళా మిమ్మల్ని తిరిగి ఈ యొక్క ప్రాంతానికి తీసుకొని వస్తాను. అట్లాగనే దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి 126వ కీర్తనకి రండి. వాళ్ళు అంటారు, మొట్టమొదటి వచనం చూడండి. సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు ఎలాగున్నారండి? ఎలాగున్నారంట? మనము కల కనిన వారి వలె ఉంటిమి, మన నోటి నిండా ఏముండెను? నవ్వుండెను. ఇప్పుడు నాలుకలు ఏం చేస్తున్నాయి ఏంటండి? ఆనందగానంతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా నీ కొరకు గొప్ప కార్యములు చేసినని అన్యజనులు ఏం చేశారు? ఒకప్పుడు పాట పాడిన అన్యజనులు ఇప్పుడు ఏం చెప్తా, పాట పాడండి అని అడిగిన అన్యజనులు, ఒకవేళ పాడిన ఆ దేవుడి ఎప్పుడు ఏడి అని అడిగినటువంటి అన్యజనులు ఇప్పుడు ఏమంటున్నారు? యెహోవా మీ దేవుడు మీ కొరకు గొప్ప కార్యాలు చేశాడని చెప్పుకున్నారు. వాళ్ళకి ఎలా ఉంది అంటే ఆ పరిస్థితి కలకన్నట్టుగా ఉందంట. ఈ 70 సంవత్సరాల కాలం తర్వాత ఎలా ఉంది? ఆ నాలుకను నరుక్కున్న తరం పోయింది, ఆ చేతులు తెగ్గొట్టుకున్న తరం పోయింది, కొత్త తరం వచ్చింది. ఇప్పుడు వాళ్ళు అంటా ఉన్నారు కలగన్నట్టుగా ఉందిరా అంటున్నారు. ఏమంటున్నారు? ఒకసారి మీ జీవితం అంతా వెనక్కి తిరిగి ఆలోచన చేసుకోండి. నీకు ఎన్ని సంవత్సరాలు ఇప్పటికే?
నీకు ఎన్ని సంవత్సరాలు? ఒకరికి 20, ఒకరికి 30, ఒకరికి 40, ఒకరికి 50, ఒకరికి 60, ఒకరికి 70, ఇంకొకరికి బకెట్ దన్నే వయసు వచ్చింది. ఏ వయసు వచ్చింది? బకెట్ దన్నే వయసు వచ్చింది. ఇదంతా వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు ఒక కళ్ళలాగా లేదా మనకి? ఏందిరా నా ఆయుష్ వెనక్కి తిరిగి చూసుకుంటే అదంతా కళ్ళలాగా గడిచిపోయింది. నాకు 42వ సంవత్సరం. వెనక్కి తిరిగి చూసుకుంటే ఇన్ని సంవత్సరాలు ఏమైపోయింది? కలగన్నట్టుగానే అయిపోయింది. అందుకని ఒక ఆయన పాట రాశాడు కదా, జీవితం కల వంటిదంట. ఎలాంటిదంట? జీవితం కల వంటిది. ఆ కల్లో నుంచి నువ్వు నిద్రలేసే లోపే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతావు, ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతావు. మనమేనా ఈ చెరలో నుంచి విడిపించబడింది? అందులో బబులోను చెర ఎలాంటిదో తెలుసా? బబులోను చెరలోకి ఒకడు పోతే ఇక తిరిగి రావటం అనేది ఉండదు. అంత భయంకరమైన కట్టుదిట్టమైనటువంటి కాపలా వాళ్ళకి ఉంచుతారు. అందుకనే ఈ బబులోను చెర నుంచి మనమేనా వచ్చింది? ఎందుకంటే కోరేషు రాజును దేవుడు అక్కడ లేపాడు. కోరేషు రాజే మీరు మీ దేశానికి వెళ్ళమని చెప్పాడు. చెప్పటం ద్వారా ఇంకా అన్నాడు, మీ దేవాలయాన్ని కట్టుకోవటానికి కావాల్సినటువంటి ధన సహాయాన్ని నేను చేస్తా, వస్తు సహాయాన్ని నేను చేస్తా. నీ దేవుడే నా దేవుడు, నీ దేవుడే నా దేవుడు, అందుకే నాకు ఆజ్ఞ ఇచ్చాడు, అందుకే నాకు ఆజ్ఞ ఇచ్చాడు. భూమికి ఆకాశానికి సృష్టికర్త ఆయనే, అందుకే నాకు ఆజ్ఞ ఇచ్చాడు. వారి వారి జనులు వారి దేశాలకు వెళ్ళి వారి మందిరాన్ని వాళ్ళు కట్టుకోవచ్చు అని చెప్పాడు. కలగన్న వారి వలె ఉంటిమి, మన నోటి నిండా ఏముండెనంట? నవ్వుండెను, మన నాలుక ఆనందగానముతో నిండి ఉండెను. ప్రియులారా, ఒకప్పుడు పాపానికి అమ్మబడిన వాళ్ళం మనం, పాపపు చెరలో ఉన్న వాళ్ళము, పాపం చేత కొట్టబడతా ఉన్న వాళ్ళము, పాపం యొక్క ఫలితాలు అనుభవిస్తున్నటువంటి వారము. ఆయన ఏం చేశాడు? పాపపు చెరలో నుంచి మనల్ని కూడా విడిపించాడు కదా. వాడు ఒకడు ఉంటాడు, ఎవడాడు? సమాధుల్లో నివాసం చేసేవాడు, గదరేనీయుల దేశంలో ఉన్నాడు. గెరాసేనుల దేశం, గదరేనీయుల దేశం. ఆ దేశంలో ఉండి ఏం చేస్తూ ఉన్నాడు? సమాధుల్లో నివసిస్తా రాళ్ళు తీసుకొని వాడిని వాడే గాయపరుచుకుంటా ఉన్నాడు. ప్రజలు వాళ్ళ చేతికి సంకెళ్ళు వేశారు, కానీ ఆ సంకెళ్ళని ఎట్లా దుంచుతున్నాడు వాడు? తుత్తునీయులుగా దుంచుతున్నాడంట. అంటే అర్థం ఏంటంటే అంత బలమైన సంకెళ్ళను కూడా వాడు ఏం చేస్తున్నాడంటే మొక్కలు మొక్కలుగా విరిచేస్తూ ఉన్నాడు. ఎందుకని? వాడిలో ఉన్నది సేన. వాడిలో ఉన్నదేంటి? సేన అంటే అనేకులము అన్నారు. ఏమన్నారు? కొంతమంది 6,000 అంటారు, కొంతమంది 7,000 దయ్యాలు అంటారు. మనకు తెలియదు ఎన్ని అనేది. ఎందుకంటే మేము అనేకులము అనేటువంటి మాట అక్కడ ఉంది.
ఆ దయ్యాలు, ఆ ప్రేతాత్మలు, ఆ దురాత్మలు వాడికి బలాన్ని ఇచ్చి ఆ బలంతో ఏం చేస్తున్నారంటే వాడికి సంకెళ్ళేసి బొండ వేసి బిగించినా కూడా ఏం చేస్తున్నారు? ఆ దురాత్మలన్నీ వాడి యొక్క సంకెళ్ళను తుత్తునీయులుగా చేసుకొని, పాపం ప్రజలు ఎందుకు వాడికి సంకెళ్ళు వేసారంటే వాడిని వాడు గాయపరచుకోకుండా, వాడిని వాడు గాయపరచుకోకుండా. అర్థమవుతా ఉందా? వాడిని వాడు గాయపరచుకోకుండా సంకెళ్ళు వేస్తే ఆ దురాత్మలు ఏం చేస్తున్నాయి అంటే ఆ సంకెళ్ళను తుత్తునీలుగా చేసి అక్కడున్న రాయళ్ళు తీసుకొని వాడిని వాడే కొట్టుకునేటట్టుగా చేస్తూ ఉన్నాయి. ఇదేంటో తెలుసా ప్రియులారా? మనుషులు సంకెళ్ళు వేసినంత మాత్రాన ఒకడు వాడి పాప జీవితాన్ని నుంచి వాడు విడుదల పొందలేడు. ఇంట్లో వాళ్ళు పెద్దోళ్ళు కానీ ఇంకొకళ్ళు కానీ, ఒరే తాగబాకరా, ఒరే తిరగబాకరా, ఆ పనులు చేయబాకరా, ఈ పనులు చేయబాకరా, సినిమా హాల్ చుట్టూ తిరగబాకరా, చెడ్డ స్నేహం పట్టబాకరా అంటే ఎన్ని సంఖ్యలు వేసుకున్నా కూడా దురాత్మలు ఏం చేస్తాయి వాడిని? వాడిని ఏమాత్రం కూడా వాడిని విడుదల పొందటానికి అనుమతించవు. అర్థమవుతా ఉందా? అనుమతించవు. మరి ఎవరు వచ్చి విడిపిస్తే ఆ యొక్క పాప బంధకాల్లో నుంచి వాడిని వాడే గాయపరుచుకునే స్థితిలో నుంచి బయటకు వస్తారు చెప్పండి? యేసు ప్రభు వారు వచ్చాడు. ఒక్కడి కోసం వెళ్ళాడండి. ఎంతమంది కోసం వెళ్ళాడు ఆయన? ఒక్కడి కోసం వెళ్ళాడు. ఎంత దూరమైనా వెళ్ళాడు. ఈ మధ్య సేవకులు కొంతమంది మీటింగ్ అంటే 1000 మంది అన్న వస్తారా? కనీసం 100 మంది అన్న వస్తారా? అయ్యగారు లేదండి, ఒక 10 మంది వస్తారు. 10 మంది వస్తే నేనెందుకు వస్తానయ్యా? 1000 మంది అన్న కనీసం రావాలి. మరి యేసుప్రభు వారు ఎంతమంది కోసం వెళ్ళాడు? ఒక్కడి కోసం వెళ్ళాడు. ఆ ఒక్కడు మారితే ఊర్లో జనాలందరూ మారుతారు. ఎందుకో తెలుసా? మరి వీడే కదా సమాధుల్లో నివాసం చేసేవాడు, వీడే కదా రాళ్లతో తను తాను గాయపరుచుకున్నాడు, వీడే కదా సంఖ్యలతో బంధించినా కూడా ఆ సంఖ్యలను కూడా ఏం చేసేవాడు? తొత్తునీయులుగా చేసేవాడు. వీడు మారాడా? వీడిని మార్చిన ఆయన ఎవరు? యేసు ప్రభువారు. వీడిని మార్చిన ఆయన ఎవరండి? యేసు ప్రభువారు. ఒరే యేసయ్య వీడినే మార్చాడంటే ఇక మనం మారటం పెద్ద విశేషమేమి కాదు. ఒక్కడి కోసం వాళ్ళందరూ వచ్చి ఏమన్నారు తెలుసా? వాళ్ళందరూ వచ్చి యేసు ఎందుకని పందులు పోయినాయి అని పందుల్లోకి పంపించాడు కదా దురాత్మల్ని. అయ్యమ్మ ప్రపాతంలోంచి పడి సముద్రంలో పడి చచ్చిపోయినాయి కదా. ప్రజలందరూ వచ్చి పందులు కాసేవాళ్ళు, యేసు మా ఊర్లో నుంచి దయచేసి వెళ్ళు, నువ్వు మా ఊర్లో దయచేసి ఉండబాకయ్యా, మా లాభ సాధనాలన్నీ పోతా ఉన్నాయి అంటే వీడన్నాడు, అయ్యా నిన్ను బొమ్మంటున్నారు కదా, నేను కూడా నీతో పాటు వస్తా, నేను కూడా నీతో పాటు వస్తా అంటే యేసయ్య అన్నాడు, నువ్వు నాతో వద్దు, నువ్వు నీ ఇంటికి పో. నువ్వు ఎక్కడికి పో? నీ ఇంటికి పో, నీ ఊరికి పో.
నాకు సాక్ష్యార్థమే బ్రతుకు, నాకు సాక్ష్యార్థమే బ్రతుకు. వాళ్ళు నన్ను వద్దన్నారు కానీ నిన్ను మాత్రం వద్దనలేరు. ఎందుకని? నీ భార్యా బిడ్డలు నీ ఊర్లో ఉన్నారు, నీ బంధువర్గం నీ ఊర్లో ఉన్నారు, వారు నిన్ను పొమ్మని అనరు. నీకు మీ ఊర్లో నాకు ఓటు హక్కు లేకపోయినా నీకు ఓటు హక్కు ఉంది కాబట్టి, నువ్వు ఆ ఊరి పౌరుడివి కాబట్టి నిన్ను మాత్రం ఎవడు పొమ్మని అనలేడు. అర్థమవుతుందా? కాబట్టి ఎవరు ఈ యొక్క పాప బంధకాల్లో నుంచి తల్లిదండ్రులు ఎంత బుద్ధి చెప్పినా, పెద్దవాళ్ళు ఎంత జ్ఞానం బోధించినా ఆ సంకెళ్ళు విప్పుకోవటం, రాళ్లతో మళ్ళీ మనమే గాయపరుచుకోవటం. వాళ్ళు ఏం చేసినారు? కుడి చేతులు నరుక్కున్నారు, నాలుకలు తెగ్గోసుకున్నారు. మరి విడుదల వచ్చిందా వాళ్ళకి? అప్పుడు విడుదల రాలా. ఎవరు విడిపించారు? ఆ బబులోను చెర నుంచి కోరేషు రాజును లేపి ఆ కోరేషు రాజు ద్వారా చెరలో నుంచి విడిపించినప్పుడు వాళ్ళు కలగన్న వారి వలె ఉన్నారు. నోటి నిండా నవ్వు ఉంది, కంటి నిండా ఆనందం ఉంది, ఆనందగానాలు ఆనంద కీర్తనలు పాడారు. మళ్ళీ కూడా అలాగనే యేసయ్య విడిపించాడు. ఎవరు విడిపించారండి? మనుషులు చెబితే మారామా మనం? మనుషులు చెబితే మారలేదుగా. ఎవరు మనల్ని మార్చింది? యేసు ప్రభువారు మార్చాడు. ఆ చెరలో నుంచి ఆయన మనల్ని విడిపించాడు. ఆ చెరలో నుంచి ఆయన మనల్ని విడిపించడానికి ఆయన చేసిన కార్యం ఏంటో తెలుసా? సిలువ కార్యం. ఏ కార్యం చేశాడండి? సిలువ కార్యం చేశాడు. ఈరోజు ప్రతి వ్యక్తి మారుతున్నాడు అంటే కారణం ఏంటంటే యేసయ్య మన కొరకు చేసినటువంటి సిలువ కార్యాన్ని బట్టి. అయ్యో ప్రభువా, నేను అనుభవించవలసిన శిక్షను నీవు అనుభవించినావా? నేను పొందవలసిన మరణాన్ని నీవు పొందావా? నేను విడుదల పొందలేను, నా కొరకే నీవు విమోచన కార్యాన్ని చేసి నీ పరిశుద్ధ రక్తాన్ని నా కొరకై దారబోసావు. ఇక మీదట నా పాపములు ఒప్పుకొని నా జీవితకాలం అంతయు నేను నీకు సాక్షిగా ఉంటానని మన హృదయంలో గొప్ప కమిట్మెంటు, మార్పుని ఆయన తీసుకొని వచ్చాడు. లేచి.